హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మనం kakarakaya తో చేదు అనేదే లేకుండా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా పచ్చడి చేసి వేడివేడి అన్నంలో కనుక తిన్నారంటే kakarakaya అంటే నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పికిల్ చేయడానికి అర కేజీ కాకరకాయలను తీసుకున్నాను. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడిగి తడి ఆరాక గుండ్రంగా చిప్స్లా పల్చగా కాకుండా మీడియం సైజులో గుజ్జు గింజలు తీయకుండా కట్ చేసుకొని వీటిని పదిహేను నిమిషాలు ఆరబెట్టాలి. ఇప్పుడు ప్యాన్లో త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని వేడి చేయాలి. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న kakarakaya ముక్కలను వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాకరకాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాకరకాయలో ఉన్న చేదు నులిపురుగులు వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇవి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించి వేరొక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టి ఇది వేడయ్యాక దీనిలో వన్ టీ స్పూన్ జీలకర్ర, త్రీ టీ స్పూన్స్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి మాడితే పచ్చడి అనేది అంతగా టేస్ట్ ఉండదు. ఒక ముప్పై సెకండ్ల పాటు వేగాక మిక్సీ జార్లో వేసుకొని చల్లారాక మెత్తగా పొడి చేసుకోవాలి. వంద గ్రాముల వెల్లుల్లిని కూడా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలను వేయించుకున్న అదే నూనెలో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు, పన్నెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఇవన్నీ వేగాక చల్లారనివ్వాలి. ఇప్పుడు kakarakaya ముక్కలు చల్లారాక అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు, మెంతులు ఆవాలు జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. దీనిలో మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్టును కూడా వేసి కలపాలి. ఇప్పుడు మనం వేడి చేసి చల్లార్చుకున్న నూనెను కొద్ది కొద్దిగా వేస్తూ కలిపాక ఇది మొత్తం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే రెండు మీడియం సైజులో ఉన్న నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి.
రెండు రోజుల తర్వాత దీనిలో ఉప్పు తక్కువగా అనిపిస్తే ఉప్పు, నూనె తక్కువగా అనిపిస్తే నూనె వేడి చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు వాటర్ అనేది అసలు తగలకూడదు. దీనిని ఒక గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేస్తే రెండు మూడు నెలల వరకు ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.